హాయ్, నమస్తే, welcome back to it's Harika. ఈరోజు వీడియోలో మా చిన్నత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో వరలక్ష్మి వ్రతం పూజను ఎలా చేసుకున్నారో చూపిస్తున్నాను. ఏ పండుగకైనా ఏ పూజకైనా సరే తప్పకుండా ఇంటి గుమ్మానికి మామిడాకులు కట్టుకోవాలండి. చక్కగా మామిడాకులను కట్టి గంధం కుంకుమ బొట్టులను పెట్టుకున్నారు. నెక్స్ట్ ఇంకా వరలక్ష్మి వ్రతం పూజ చేసుకునే చోట బ్యాక్గ్రౌండ్ స్టాండ్ పెట్టుకుని స్టాండ్కు ఇలా సారీస్తో బంతిపూల దండలతో డెకరేట్ చేసుకున్నారు. బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ కలర్ఫుల్గా లుక్ చాలా బాగుందండి. నెక్స్ట్ ఇంకా కలసాన్ని పెట్టి పూజ చేసుకోవడానికి ఫ్లోర్ పైన ఇలా ట్రెడిషనల్గా ముగ్గులతో ఉండే ఒక క్లాత్ను వేసుకున్నారు. అలాగే అమ్మవారికి రెండు వైపులా అరటి మొక్కలను పెట్టారు. క్లాత్ పైన ముందుగా ఒక పీటను పెట్టుకుని పీట పైన వరలక్ష్మి అమ్మవారి కలసాన్ని పెట్టుకున్నారు. కలస చెంబు పైన కొబ్బరికాయను పెట్టుకుంటాం కదండి, ఆ కొబ్బరికాయకు చక్కగా పసుపు రాసి అమ్మవారి రూపం వచ్చేలా కళ్ళు మొక్కు బొట్టు పెట్టి కొబ్బరికాయను చక్కగా ఇక్కడ చూపిస్తున్నట్టుగా అలంకరించుకున్నారు. అలాగే ఒక బ్లౌజ్ పీస్ తీసుకుని అమ్మవారి కలస చెంబుకు సారీని కట్టారు. నెక్స్ట్ ఇంకా అమ్మవారిని నగలతో అలంకరించి పువ్వులు పెట్టగానే అమ్మవారు చాలా అందంగా ఉన్నారు. అమ్మవారి అలంకరణ అయిన తర్వాత అమ్మవారికి ఇష్టమైన ఏనుగులను అమ్మవారికి ఎదురుగా వచ్చేలా పెట్టుకున్నారు. అమ్మవారికి అలంకరణ అంతా పూర్తి అయిన తర్వాత వరలక్ష్మి అమ్మవారికి పూజ చేసుకుని అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు, అలాగే అమ్మవారికి పళ్ళు, చీర, తాంబూలాన్ని సమర్పించారు. అలాగే వరలక్ష్మి వ్రతం పూజలో ముఖ్యంగా తొమ్మిది పోగుల తోరంతో తొమ్మిది ముడులు వచ్చేలా పువ్వులతో ఆకులతో తోరాన్ని కట్టుకుని వరలక్ష్మి అమ్మవారికి తోరాన్ని సమర్పించి తర్వాత ఆ తోరాన్ని మనం చేతికి కట్టుకోవాలండి. నెక్స్ట్ ఇంకా వరలక్ష్మి వ్రతం పూజ పూర్తి అయిన తర్వాత కుడుములు వైనాన్ని ఇవ్వాలండి. ఆ చిన్నత్తయ్య గారు కుడుములు వాయనం ఇవ్వటానికి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా రెడీ చేసుకున్నారు. కుడుములు వాయనం ఇచ్చేటప్పుడు పదకొండు కుడుములు, ఒక బ్లౌజ్ పీస్, మూడు తమలపాకులు, రెండు అరటిపళ్ళు, వక్క, గాజులు, పువ్వులు, పసుపు, కుంకుమ అన్నీ పెట్టి మనం పూజ చేసుకున్నప్పుడు తాంబూలం ఎలా ఇస్తామో అలాగే కుడుములు వాయనాన్ని తాంబూలంగా ఇవ్వాలి. మా చిన్నత్తయ్య గారు పూజ పూర్తి అయిన తర్వాత కుడుములు వాయనం అలాగే తాంబూలం ఇస్తున్నారు. తాంబూలం ఇచ్చే ముందు వారి కాళ్ళకు పసుపు రాసి గంధం అలంకరించి కుంకుమ బొట్టును పెట్టి వారికి తాంబూలం ఇవ్వాలి. శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం పూజను మా చిన్నత్తయ్య గారు వాళ్ళు అమ్మవారిని అందంగా అలంకరించి చక్కగా పూజలు చేసుకున్నారు. వరలక్ష్మి వ్రతం పూజను ఇంకా ఎవరైనా చేసుకోనట్లయితే శ్రావణ మాసంలో మిగిలిన రెండు శుక్రవారాలు చేసుకోవచ్చండి. వరలక్ష్మి వ్రతం పూజకు మన సాంప్రదాయ ప్రకారం కలసాన్ని ఎలా పెట్టాలి, అలాగే కలసానికి పెట్టే బ్లౌజ్ పీస్ను ఈజీగా ఎలా ఫోల్డింగ్ చేసుకోవాలనేది వీడియో చేసి అప్లోడ్ చేశానండి. చూడని వాళ్ళు తప్పకుండా ఆ వీడియోని చూడండి. అలాగే వరలక్ష్మి అమ్మవారికి ఈజీగా శారీ డ్రేపింగ్ ఎలా చేయాలనేది వీడియో చేసి అప్లోడ్ చేశానండి. అమ్మవారికి శారీ డ్రేపింగ్ చేయాలనుకునేవారు ఆ వీడియోని కనుక చూసినట్లయితే మీకు బాగా హెల్ప్ అవుతుందండి. నెక్స్ట్ ఇంకా వరలక్ష్మి అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాలను ఈజీగా టేస్టీగా ఎలా చేయాలనేది వీడియోస్ అప్లోడ్ చేశానండి. చూడని వాళ్ళు ఆ వీడియోస్ని కూడా చూడండి. ఆ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి నా వీడియోస్ను షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం it's Harika ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.